విజయవాడ దగ్గర కోరంగి ఏరియాలో ఎండలో నడుస్తూ ఇంటికి వెళ్తున్న కొంతమంది స్కూల్ పిల్లలకు కాళ్లకు చెప్పులు లేని రోడ్డు అవతల ఉన్న చెప్పుల షాప్ కు తీసుకెళ్లి అందరికీ కొత్త చెప్పులు ఇచ్చి ఆయన ఉదారత సాయం చేసే గుణం నిజంగా ఎక్సలెంట్ సార్.
ఈ రోజు నేను చూసిన ఓ అద్భుతమైన సన్నివేశాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. విజయవాడ పోరంకి ఏరియాలో కారులో నేను ఒకరి కోసం వెయిట్ చేస్తుంటే ఓ ట్రాఫిక్ పోలీస్ కొంతమంది పిల్లల్ని వేగంగా ఓ షాప్లోకి తీసుకెళ్లే దృశ్యాన్ని చూశాను. విషయం ఏంటా అని ఆరా తీస్తే అప్పుడు అర్థమైంది, ఆ పిల్లలు ఆ షాప్లోకి వచ్చే వరకు కాళ్లకు చెప్పులు లేవని. బయట ఓ రేంజ్లో ఎండ మండుతుంది, కాళ్ళు కాలుతున్నాయి. ఇంటికెళ్తున్న పిల్లల్ని అదే రోడ్డు మీద చాలా మంది చూసే ఉంటారు. కానీ ఎవ్వరికీ కనబడని వినబడని ఆ పిల్లల నొప్పి ఈ పోలీస్ ఆయన గుండెని తాకింది. అందుకే గబగబా షాపుకు తీసుకొచ్చి ఆ పిల్లలందరికీ వాళ్లకు నచ్చిన కొత్త చెప్పులు కొనిచ్చేశాడు ఆయన. ఇదంతా నేను వీడియో తీస్తుంటే వద్దు సార్ అని సున్నితంగా తిరస్కరించిన ఓ మంచి మనసున్న మొహమాటస్తుడు. అప్పటి వరకు ఎండలో ఎర్రబారిన వాళ్ళ పాదాలంకు చూస్తూ ఓ చిన్నపాటి బాధ, అవే కాళ్లకు కొత్త చెప్పులు చూస్తూ సన్నటి చిరునవ్వు ఒకేసారి గమనించాను ఆ పోలీస్ బాబాయ్ ముఖంలో. కొత్త చెప్పులు వేసుకుని చట్టాపట్టాలేసుకుంటూ గంతులేస్తున్న ఆ పిల్లలకు టాటా చెప్పి మురిసిపోయాడు. సాయం చేయాలంటే ఉండాల్సింది డబ్బు కాదు, స్పందించే గుణం అని మరోసారి నిరూపించాడు ఈ రియల్ హీరో. పెనమలూరు ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తుంటారట ఈ సార్. ఈయన పేరు చెప్పలేదు కదా, వెంకటరత్నం. శభాష్ బాబాయ్, you are a real hero.
ఓ నిండు భూమి నిన్ను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా? గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా? ఓ ఏమి బదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచి.